చాలా రోజుల తర్వాత మొదలైంది మిత్రమా. డ్రాలో మొదటి జతగా కుచ్చినేర్ల రాము గారి జత బరిలో ఉన్నాయి. ఆహా! అరే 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 కేక! ఈ యొక్క కార్యక్రమానికి మొట్టమొదటి బహుమతిగా 20,016 రూపాయలు ఉన్నాయి మిత్రమా. ఆహా! అరే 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 అరే. డ్రాలో రెండవ జత వారు సిద్ధంగా ఉండాలి. శ్రీ శ్రీ శ్రీరాముల వారి ఆశీస్సులతో గువ్వల దిన్నె మల్లేష్ గారు సిద్ధంగా ఉండాలి మీరు. ఆహా! అరే భైరవ బసవా 20,000 కట్ట మిత్రమా, ఆశమాశ కట్ట కాదు. ఆహా! కమిటీ వాళ్ళు దయచేసి ఎద్దుల వాళ్ళని గమనించాలి. వృషభరాజ కమిటీ వాళ్ళు దయచేసి వృషభరాజ యజమానులు కూడా గమనించాలండి దయచేసి. ఆహా!
బోర్డు కింద కనపడదు, ఈడ చూడు ఒకసారి. బోర్డు కింద తీసి చూస్తలేదా మీరు?
ఆహా! అరే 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 అరే.
నీవు కాదా మరి పోయి ఆపడా. వాడిగా మిలాడు ఏమైనా సెలలేదు నీ పక్క బాగానే ఏ వద్దాం నానే చేద్దాన్ని.
ఆహా!
మీరు మాత్రమే ఎంతమంది ఆ కింద పోయింది పోయి.
కేక! అరే బసవా! బాబు లోపల ఎవరు రావద్దండి, మా పోలీస్ శాఖ వారు ఉన్నారు, మీరు గమనించాలా? బోర్డర్ లైన్ ఉంటే మీరు బోర్డర్ లైన్ గమనించండి. ఎవరు రావద్దండి, మనుషులు ఉంటే ఎద్దులు ఎటు వెళ్ళాలి? ఆహా! సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, ఒకే వైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, మాడిపోతావు, మాడి మస్తైపోతావు. వేగం పెంచాలి. దయచేసి డ్రాలో రెండవ జత వారు అడ్వాన్స్ గా ఉండాలా. శ్రీరాములు వారి ఆశీస్సులతో గువ్వల దిన్నె మల్లేష్ గారు. రాము గారు మీకు సమయం అర్ధభాగం అయిపోయినదండి. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. మీకు ఆఖరి రెండే రెండు నిమిషాలు ఉన్నది మిత్రమ సమయము. రాముగారు మీకు ఆఖరి 2 నిమిషాలు.
బసవేశ్వర, బసవన్న. ఆహా! బాబు, ఎవరు లోపలికి రావద్దండి. పోలీస్ శాఖ వారు ఉన్నారు, మీరు గమనించాలా? గుద్దు ఈ ప్లేటర్స్ విమానాలే, లోపలికి రాకండి. ఆ? బాబు, ఎవరు లోపల రాకండి. మరి కమిటీ గుంపులు ఉండద్దండి ఎద్దుల ముందర, అంతే. ఎవరు ఉండద్దండి ఎద్దుల ముందర. ఆహా, టేపు ఎక్కడుందబ్బా? ఉందా టేపు? టేపు ఉందా సురేషనా? అలా కర్ర కూడా పట్టుకో. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. అన్నా, బయటికి పోండి అన్నా. బాబు, దయచేసి అందరు సైడ్ ఉండాలమ్మా. ఆహా! సమయం 30 సెకండ్లు, ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. ఆహా! 20 సెకండ్లు అంటే అంతే ఇంకా. ఆహా! ఆహా! 10 సెకండ్లు, 10 సెకండ్లు. హలో, అన్న టేపు. 55 చూడు, ఎక్కడ చూడాలి. హలో, డ్రాలో మొదటి జతగా
అన్నా, అందరు లోపల పండి అన్నా. బయట పండి, బయట పండి అన్నా, బయట పండి అన్నా.
డ్రాలో మొదటి జతగా కుచినేర్ల రాము గారి జత అండి. ఇచ్చిన 5 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 96 అడుగుల 5 ఇంచులు. డ్రాలో మొదటి జతగా మొదటి స్థానంలో ఉన్నది. 96 అడుగుల 5 ఇంచులు. డ్రాలో.